ఈరోజు విశ్వహిందూ పరిషత్ పిలుపు మేరకు భీమ్గల్లోని అన్ని వ్యాపారాల్ని బంద్ చేయడానికి కారణం ఏంటంటే, బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై జరుగుతున్న దాడులు, గుడిలపై జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ ప్రతి ఒక్క హిందువులు ఏకమైరు. ఇండియాలో, ప్రపంచ దేశాలు ఎక్కడున్న హిందువులు కూడా ఏకమై బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై దాడుల్ని తక్షణమే ఆపేయకుంటే తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఇండియా నుంచి కూడా మీకు తగిన బుద్ధి ఎదుర్కోవాల్సి వస్తుంది. అక్కడ హిందువులు మైనార్టీగా ఉన్నారని చెప్పి భావించి మీరు అఘాయిత్యాలకు పాల్పడితే ఇక్కడ మెజార్టీగా ఉన్న, ఇండియాలో మెజార్టీగా ఉన్న హిందువుల తలుచుకుంటే ఏమవుతుందో మీరు కూడా ఆలోచన చేయాలా. అసలు మీ మీ దేశంలో ఉన్న ప్రైమ్ మినిస్టర్ మీద మీకు ఏమైనా గొడవలు ఉంటే మీరు చూసుకోర్రి, కానీ హిందువుల గుడులు ఏమన్నా, హిందువులు ఏమన్నారు మిమ్మల్ని? హిందువులు చంపవలసిన పరిస్థితి ఏమొచ్చింది? మీ పైన ఏమైనా దాడి చేసిర్రా? మిమ్మల్ని ఏమైనా కొట్టిర్రా? మిమ్మల్ని ఏమైనా తిట్టిర్రా? తిట్టినా తిట్టకున్నా చేయకున్నా కానీ కావాలని ఒక మనసులో పెట్టుకొని ఏదో రాజకీయంగా ప్రైమ్ మినిస్టర్ని ఒత్తేయాలన్న అంచనాతోని హిందువులపై దాడి చేస్తే తగిన బుద్ధి ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడ ఎక్కడో ఉన్న బంగ్లాదేశ్కి ఇక్కడ భీమ్గల్ నుంచి నిరసన తెలుపుతున్నట్టే ఖబర్దార్ ఆలోచన వేయాలా ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు మన హిందువులపై జరుగుతున్న దాడుల్ని తక్షణమే ఖండిస్తూ మీ మీ సామాజిక మాధ్యమం ద్వారా ప్రతి ఒక్కరు వాళ్ళకి మద్దతు తెలిపితే వాళ్ళు వెంటనే ఐక్యరాజ్య సమితి దృష్టిలోకి పోయి వాళ్ళు వెంటనే ఆపేస్తారని చెప్పి కోరుతున్నాం. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు మరి భీమ్గల్ పట్టణంలో నిన్న భీమ్గల్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు భీమ్గల్ పట్టణంలో గల వాణిజ్య వ్యాపార సముదాయాలు, విద్యా సంస్థలు, దుకాణ సముదాయాలు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేయడం జరిగింది. వారికి విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఏదైతే గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు జరుగుతున్నాయి. ఆ హిందువుల ప్రాణాలు తీయడంతో పాటు వారి మానాన్ని హరించుకుంటూ వారి ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉన్నారు. దేవాలయాలను కూడా ధ్వంసం చేస్తున్నారు. మరి ఈ విష సంస్కృతిని ప్రోత్సహించే వారు ఎవరైనా సరే ఇక నుండి మేల్కొనాలని చెప్పేసి హిందువులంతా ఏకమయ్యే పరిస్థితులు ముందరికి వచ్చినాయి. హిందువుల ఏకతత్వంతో ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఏ హిందువుకు అన్యాయం జరిగినా నష్టం జరిగినా ఊరుకునేది లేదని చెప్పేసి ఇక్కడ నుంచి మేము హెచ్చరిస్తున్నాం. అలాగే పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు మొన్న హిందువులంటేనే హింస అని హింస ప్రేరేపించే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. రాహుల్ గాంధీ గారు, మీకు కనువిప్పు కలగాల. మీ పార్టీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇలా మా హిందువులు ఉంటేనే మా హిందువుల ఓట్లతోనే మీరు అందరు గెలుస్తున్నారు. అలాంటిది దేశంలో ఇతర మతస్థులకు ఏదైనా జరిగితే మీ నోరు పెద్దగా గంభీరంగా లేస్తుంది. ఏ విధంగా లేస్తుందో మరి అదే మా హిందువులకు బంగ్లాదేశ్లో ప్రాణాలు పోతా ఉన్నాయి, మరి మీరు మాట్లాడడం లేదు. మరి ఇంకొకరైతే ఓవైసీ గారు హైదరాబాద్లో మీరు మా హిందువుల ఓట్లతో గెలిచిండ్రు, పార్లమెంట్లో జై పాలస్తీనా అంటున్నారు. మీకు సిగ్గు శరం మానం ఏమున్నా కానీ మరి జై పాలస్తీనా అనే బదులు బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. అప్పుడు మిమ్మల్ని మేము ఏమంటాం, మీరు ఏమంటారు? ఎస్సీ ఎస్టీ బీసీ నాయకుల కోసం ప్రజల కోసం మేము కొట్లాడుతున్నామంటారు. మరి అలాంటి వారు హిందువులు బీసీలు లేరా, ఎస్సీలు లేరా, ఎస్టీలు లేరా? మరి అన్ని అన్ని వర్గాల వారు ఉన్నారు కదా, వారికి జరుగుతున్న దాడులను మీరు ఖండించాల్సిన అవసరం ఉన్నది. కుహాన రాజకీయ లౌకికవాదులందరూ కూడా మరి హిందువులపై జరుగుతున్న దాడుల గురించి స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఏ ఒక్క రాజకీయ నేత కూడా ఇప్పటికీ ఖండించిన పాపన పోలేదు. ఏ మీడియా సంస్థలలో కూడా బంగ్లాదేశ్లో జరుగుతున్న వాటిని చూపించడం లేదు. దయచేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులంతా ఏకం కావాలా. ఆ హిందువులందరూ ఏకమై మరి మనకు మనమే రక్ష, మనకు ఎవడు రక్ష లేడు కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. హిందువులంతా ఏకమై రానున్న రోజులలో ప్రపంచ దేశంలో ఎక్కడ ఏ హిందువుకు అన్యాయం జరిగినా కానీ ఖండించాల్సిందిగా, వారికి మద్దతు తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. హిందువుల ఐక్యత, భారత్ మాతా కీ.
హిందువుల హిందువుల ఐక్యత, భారత్ మాతాకి.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.